Ram Charan upcoming film Peddi కోసం బాగా కష్టపడుతున్నాడు. ఇప్పటికే లుక్స్, గెటప్ చేంజ్ కోసం కఠినమైన ఫిట్నెస్, డైట్ కంట్రోల్ చేసిన చెర్రీ పాత్రకు తగ్గట్టుగా మేక్ ఓవర్ అయ్యాడు. పొడవాటి జుట్టు, దట్టమైన గడ్డం పెంచి రగడ్ లుక్ లోకి మారిపోయాడు. ఇక నటన పరంగా బుచ్చిబాబు సానా చెర్రీని సానబెట్టి తనకు కావాల్సిన అవుట్పుట్ తీసుకుంటున్నాడు. అందుకు ఎగ్జాంపుల్ చికిరి సాంగ్. చికిరి సాంగ్ కోసం ఏకంగా 45 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయించి అందమైన లొకేషన్స్ లో చిత్రీకరించాడు బుచ్చిబాబు. ఆ కష్టం వృధాగా మారలేదు. ఈ సాంగ్ సృష్టించిన వైబ్ అంతా ఇంత కాదు, దేశాలు దాటి ఖండాంతరాలకు చేరింది. ప్రతి ఒక్కరూ ఈ పాటకు కనెక్ట్ అయిన వారే. దీంతో తక్కువ టైంలోనే కేవలం తెలుగులోనే 100 మిలియన్ వ్యూస్ సాధించింది చికిరి సింగిల్. ఈ పాట ఇచ్చిన పాజిటివ్ ఎనర్జీతో శరవేగంగా రిమైనింగ్ షూట్ కంప్లీట్ చేస్తున్నాడు బుచ్చి. ఆ ఒక్క సాంగ్ హుక్ స్టెప్ కోసం చెర్రీతో కిలోమీటర్లు నడిపించిన బుచ్చిబాబు ఇప్పుడు ఢిల్లీ వీధుల్లో తిప్పేస్తున్నాడు. అందులోనూ చల్లటి చలిలో షూట్ చేస్తున్నాడు డైరెక్టర్. రాష్ట్రపతి భవన్ కు సమీపంలో కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఆ ఫోటోలు, వీడియోలు లీక్ అయి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మాసే లుక్స్ లో చేతిలో బ్యాగున్న చెర్రీ పిక్స్ నెట్టింట్లో షేక్ చేస్తున్నాయి. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ స్పోర్ట్స్ డ్రామా మార్చి 27న రిలీజ్ కాబోతోంది.